నా తల్లి గంగమ్మ,
వెయ్యాలి, అడిగి వెయ్యాలి ముందరికి.
తల్లి పార్వతి, తల్లి నీలమ్మ, తండ్రి రాజిరెడ్డి, అందరికంటే చిన్నవాణ్ణి సిరిశైలమల్లు.
వీడికైనా గ్రేట్. మంచి మొక్కి దండం పెట్టుకో. మంచిగా చెప్పుకోవాలి. ఇప్పటికైనా తల్లిదండ్రుల పేరు తలుచుకోవాలి, దేవుళ్ళ పేరు తలుచుకోవాలి. ఏ దేవుడు ఏం కథ అన్నీ చెప్పుకోవాలి, చెప్పుకోవాలి.
నేను రాబట్టి నేను ఇరవై ఎనిమిది ఏండ్ల సంధి
మరి ఇన్నేళ్ళు
నన్ను ఎవరు పట్టించుకోలేదు, నన్ను ఎవరు పట్టించుకోలేదు. నాకు నడుమంత్రాన అటు తాకింట్లు నాకు వచ్చినాయి బాధ, నన్ను ఎవరు పట్టించుకోలేదు. నేను చెట్ల సెంచారయ్యి నేను పోయినా.
మరి ఇప్పటికైనా సంతోషంగా ఉంచుతావా? ఇప్పటికైనా ఆనందమైందా, సంతోషం అని చెప్పాలి. తండ్రి ఎవరు, తల్లి ఎవరు, ఏ దేవుడు, ఏం కథ చెప్పాలి, మంచిగా చెప్పుకోవాలి. ఇంకా కిటికీ తీయదు నాన్న, పొగ కొడుతుంది.
నా తల్లి ఇంక తల్లి, తల్లి గంగదేవి, నా తల్లి పార్వతమ్మ, నా తండ్రి రాజిరెడ్డి, తండ్రి నీలమ్మ, నా శివశీల మల్లు, సిరిశైల మల్లు, నిరోసంది సక్రియం చేసివి, నాకు ఆనందం లేదు. ఇరవై ఎనిమిది అన్న సంధి చెట్ల సంచారి నన్ను దోతివయ్యా, అకాల నేను కుట్టా నేను వెళ్ళిపోతే నన్ను ఎవరు పట్టించుకోపోయి.
మరి ఇప్పుడు సంతోషం అయిందా, ఆనందమైందా చెప్పాలి. ఇప్పటికైనా మంచిగా ఉంచుతా, మళ్ళీ ఇట్నే ఆగుదానం రావాలి ఆమెకు, ఇట్నే నోటి పలుకులు రావాలి, ఇంట్లో బాగా చెప్పుకోవాలి, చెప్పాలి.
నాకు ఆనందం అయింది.
మరి ఇప్పటి నుంచి మంచిగా వస్తావా, ఇప్పి చెప్తావా అన్నీ? సరేనా? కొట్టినాను మంచిగా కొట్టు, కొబ్బరికాయ కొట్టేసి కొట్టు. ఓ గుప్ప దగ్గర దమ్మాడతలేదు.
అది కొంచెం ఆడితే
దా కొడతారా ఏమంటే? అగో.
అమ్మ చూసాను.
చెప్పుకోవాలి ఏం దేవుడు.
చెప్పుకోరు అన్నీ.
నా తండ్రి యాదరెడ్డి, నా తల్లి లేనమ్మా,
చాలేమా?
తండ్రి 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 శంకరుడా, కట్టండు కట్టు ముడగన్నానమా నా ముద్దలింగా గుడ్డివాడవారు ఇంటివాడవారు అల్లారి లోపల ఇంటి బాదర్రా సిచ్చు బాదర్రా ఏడంటి వాడ రానియవాకు ఇంటి అని గాను నేను గుడ్డి అని గాను సిరిసేన బండ్లు అచ్చమైతనము నా ఉన్నవయ్యా మూడల్ల మర్రి నా ఉన్నవయ్యా కాంతార మర్రి నా ఉన్నయ్యా ఇంటి వాడవారా గుడ్డి వాడవారా అక్క వెళ్ళాయి పక్కల
అయ్యో, ఈ ఫోన్ ఎవరిది రాజా? ఈ ఫోన్ ఏమో, నువ్వు ఊరికే చేయకు ఫోను.
నువ్వున్నవయ్యా ఇంటి రానవక్క
ఇది ఎవరు, ఇది ఎవరు అంటున్నాను చేస్తే.
గుడి రానవక్క తెల్ల చెప్పుదక్క అల్లకల్లారా డొక్కలు మాయే దొంది కడుపు మాయే సట్టాన మనము ఆటపాటల్లా నేను వస్తే అక్క అక్క పోలక్క నిన్ను కంకణం కనిపించలేదా ఇప్పుడే పాదమండి నేను వస్తే అక్క నీ తవ్వట్ల దగ్గర సట్టేడు వారాలు మావి నేను ఇట్టేడు పూజల్లో
బయట కిటికీలు దిగిపోయినా ఒక బయట కిటికీలు.
అంగుంటనేమే నా అన్నయ్యా
ఆ కిటికీలు మొత్తం బయటికి.
నాది బతకమ్మ బండ నా ఈ బండికి రాను కోనేరి నాది నా ఉన్నయ్యా కోనేరు నాది గంగరేగ చెట్టు ఘనమైన Pooja నా ఉన్నయ్యా ఆదివారం నాడు
అది కాని చూడు, దాపున చూడు, అత్తలేరాయి Sattedu వాళ్ళ నా వస్తుంది. ఏ పూజ
నా తండ్రి శంకరుడా,
ఈ పూజ కందుతానా, లాస్ట్ పూజ కందుతానా?
నీ పాదపాలన
చెప్పాల తండ్రి,
పదివేలు తల్లి,
చెప్పకపోతే తండ్రి
నా తల్లి పార్వతమ్మ,
కట్టెక్కనియా. అది ఘనమైన పూజ.
నీ పాద పాదాన
ఈ పూల ఉండేటి నా వీర కలలు
పదివేలు తల్లి, తల్లి గంగమ్మ,
నన్ను ఉండేటి గజ్జన్నరావు
నీ పాద పాదాన
ఎట్టి వాడమందరూ ఎట్టి వాడమందరూ ఏడంటే వాడా
పదివేలు తల్లి, అదిగే మత్తు
రాని ఎద్దు తండ్రి.
ఐదేళ్ళు దాకా
నాది వందన వండ నా బండికి
కోరికే మత్తు
ఊడెల్ల మరి నా వండయ్యా నా ముద్దలింగా గుడివాడ ఉన్నవా, ఎడివాడ ఉన్నవా?
ఊరెళ్ళి దాకా
సాధించు తండ్రి,
చిన్నదాన్నయ్యా
శాంతి తీసుకోవాలి స్వామి,
గట్టెక్కాలి తండ్రి, సారయ్యవయ్యా Sattedu వారము ఎట్టేడు పూజలు.
సెలవెట్టాకు, నా కాట సెలవయ్యా, నా కాట సెలవెట్టు.
శాంతి తీసుకో. ఎందుకు మంచిగా
బాధలు వద్దు, ఈ బాధలైనా నేను పడలేను.
బొట్టు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకో.
నన్నైనా కూడా మంచిగా ఉంచాలే.
ఏ దేవుడు అడుగు.
ఏ దేవుడవు, ఏం స్వామి, ఏం కథ చెప్పాలి? ఉత్తరే ఊగుతున్నావా?
దయ్యానివా, భూతానివా, మనిషివా, ఏం కథ?
ఏం దేవుడో చెప్పాలి స్వామి.
నువ్వు ఉట్టిదానవా, ఊకపోయేదానవా?
ఏం దేవుడు, ఏం కథ చెప్పాలి కదా. పెద్దలు లేరా? ఉత్తరే ఊతే ఏమంటారు?
ఊగినా ఆహా అంటే కాదు.
నాకు గింతే వస్తున్నాయి.
గింతే కాదు, మీ తల్లి ఎవరు, ఏ దేవుడు కొమురవెల్లి?
నువ్వే దేవుడో.